తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యుడు మడకశిర TDP MLA MS Raju సంచలన వ్యాఖ్యలు చేశారు. భగవద్గీత, బైబిల్, ఖురాన్ వంటి మత గ్రంథాలపై ఆయన చేసిన కామెంట్స్ సంచలనం రేపుతున్నాయి. రాజ్యాంగం కన్నా మత గ్రంథాలేవి గొప్పవేం కాదని ఎమ్మెల్యే రాజు కామెంట్ చేశారు. భగవద్గీత, బైబిల్, ఖురాన్ వంటి మత గ్రంథాలు దళిత బతుకులు మార్చలేదని ఆయన అన్నారు. ఇక కేవలం అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లే దళితుల తలరాతలు మారాయని ఎమ్మెల్యే రాజు చెప్పుకొచ్చారు. ఎమ్మెల్యే ఎంఎస్ రాజు చేసిన కామెంట్స్ పై హిందూ సంఘాల నుంచి నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఈ వివాదంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రసూల్ అందిస్తారు. హలో రసూల్ గారు.
Hello
Madakasira MLA MS Raju వివాదాస్పద వ్యాఖ్యలకు కారణాలేంటి? అసలు ఆయన ఏమన్నారు?
good morning Saritha. Sathya Sai జిల్లాలోని మడకశిర నియోజకవర్గం సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఎంఎస్ రాజు ప్రధానంగా సమావేశంలో మాట్లాడుతూ రాజ్యాంగబద్ధమైనటువంటి రాజ్యాంగం పైన ప్రజలు పూర్తిగా విశ్వాసంతో ఉన్నారు. రాజ్యాంగమే తలరాతలను మార్చింది, ప్రజల యొక్క తలరాతలను. అదేవిధంగానే భగవద్గీత కానీ, ఖురాన్ కానీ, బైబిల్ కానీ ఇవన్నీ కూడా ఏవి కూడా ప్రజల తలరాతలు మార్చలేదు. అయితే కేవలం అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగం రచించాడో దానివల్ల మాత్రమే ప్రజల యొక్క బతుకులు బాగుపడ్డాయి అనేటువంటి విధంగా చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని లేపాయి, వివాదాస్పదంగా మారాయి. ఎంఎస్ రాజు ఒక టీటీడీ బోర్డు సభ్యుడిగా ఉంటూ కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేయడం పైన విశ్వ హిందూ పరిషత్, అదే విధంగానే బజరంగ్ దళకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అంబేద్కర్ విగ్రహం, అదేవిధంగానే బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాల ఏర్పాటుకు సంబంధించి మడకశిర నియోజకవర్గంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పలువురు ఎమ్మెల్యేలు, అదేవిధంగానే ఎంపీ బీకే పార్థసారథితో పాటు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మడకశిర నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాయకులు కూడా పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభలో ఎంఎస్ రాజు ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఒక్కసారిగా ఆయన తన యొక్క సహజ ధోరణిలో మాట్లాడుతూ చాలా అగ్రెసివ్ గా మాట్లాడినటువంటి పరిస్థితి. ఎందుకంటే భగవద్గీత ఈ ప్రజల యొక్క తలరాతలు మార్చలేదు. అదే విధంగానే రంజాన్ సందర్భంలో ముస్లింల యొక్క వారి యొక్క జీవితాలు ఏం బాగుపడలేదు. అదే విధంగానే ఈ బైబిల్కి సంబంధించి ఎవరి యొక్క తలరాతలు మార్చలేదు. అయితే ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ ఎవరైతే రాజ్యాంగాన్ని రచించారో ఆ రాజ్యాంగం యొక్క ఆ రచనతోనే మన ఈ తలరాతలన్నీ మారాయి, మనమంతా కూడా బాగుపడ్డాము. ఈ రోజు స్వతంత్రంగా వ్యవహరిస్తున్నామంటే ఈ రాజ్యాంగము ఇచ్చినటువంటి హక్కులు. ఈ రోజు నేను స్వతంత్రంగా ఇంత స్వేచ్ఛగా మాట్లాడుతున్నానంటే కూడా అది రాజ్యాంగం ప్రసాదించినటువంటి హక్కులే. కాబట్టి బాబాసాహెబ్ రాజ్యాంగమే మన తలరాతలు మారుస్తోంది అనేటువంటి విధంగా ఆయన చెప్పారు. అయితే దీంతో దీన్ని ఈ సందర్భంగా ఎవరు కూడా దీన్ని పెద్ద ఎత్తున సీరియస్ గా పట్టించుకోలేదు. అయితే ఒక్కసారిగా భగవద్గీత పై చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం పెద్ద ఎత్తున ఆ దుమారాన్ని లేపాయి. ఎంఎస్ రాజు ఈ విధంగా మాట్లాడడం సరైంది కాదు అనేటువంటి విధంగా హిందూ సంఘాలు, విశ్వ హిందూ పరిషత్, అదే విధంగానే బజరంగలకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలందరూ కూడా పెద్ద తీవ్రమైనటువంటి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలు ఎంఎస్ రాజుపై చర్యలు తీసుకోవాలనేటువంటి విధంగా డిమాండ్ వస్తుంది. అదేవిధంగా ఆయన టీటీడీ బోర్డు సభ్యుడిగా కూడా రాజీనామా చేయాలనేటువంటి విధంగా కూడా డిమాండ్ చేస్తున్నారు. ప్రజలకు క్షమాపణ చెప్పాలి అనేటువంటి విధంగా చెప్తున్నారు. ఎందుకంటే భగవద్గీత కావచ్చు, అదే విధంగానే ఖురాన్ కావచ్చు, బైబిల్ కావచ్చు, వీటిపైన ప్రజలకు పూర్తి స్థాయిలో వారి ఎవరికి వారు వారి యొక్క మత విశ్వాసాలను పూర్తిగా వారు నమ్మేటువంటి పరిస్థితి, వారి యొక్క మత విశ్వాసాలపైన వారందరూ కూడా నడుస్తున్నటువంటి నేపథ్యంలో రాజు ఇలాంటి వ్యాఖ్యలు చేశారు. అయితే మరోవైపు ఇలాంటి వ్యాఖ్యలు చేసిన తర్వాత ఎమ్మెల్యే ఎంఎస్ రాజు వివరణ కూడా ఇచ్చాడు. నేను ఎవరిని కించపరచలేదు, రాజ్యాంగ ఎవరిని కించపరచలేదు, భగవద్గీతను కావచ్చు, అదే విధంగానే బైబిల్ని కావచ్చు, ఖురాన్ని కావచ్చు, ఏ మత గ్రంథాన్ని కూడా నేను కించపరుస్తూ మాట్లాడలేదు. కేవలం రాజ్యాంగం రచించినటువంటి అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం వల్లనే మన యొక్క తలరాతలు మారాయి, మన జీవితాలు బాగుపడ్డాయి అని చెప్పానే కానీ నేను అయితే భగవద్గీత వల్ల కావచ్చు, అదే విధంగానే ఆ ముస్లిం యొక్క ఖురాన్ వల్ల కావచ్చు, వారి యొక్క జీవితాలు బాగుపడలేదు అని చెప్పాను. అయితే నేను కించపరిచేటువంటి విధానంగా మాత్రం ఎక్కడా మాట్లాడలేదు. నేను ఒక దళితుణ్ణి, నేను ఒక హిందువుని, శ్రీ వెంకటేశ్వర స్వామి, ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని పూర్తిగా నేను యొక్క ఆయన్ని నమ్ముతాను, అదే విధంగా ఆయన్ని మొక్కుతాను. కాబట్టి నేను కించపరిచేటువంటి విధంగా మాట్లాడాలనేటువంటి లక్ష్యం నాది ఏమాత్రం కాదు. కేవలం రాజ్యాంగం యొక్క ప్రత్యేకతలు, అదే విధంగానే బాబా అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని మాత్రమే కీర్తించాను. అలాంటి రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ ను మనము ఒక దేవునిగా భావిస్తాను అనేటువంటి విధంగా చెప్పాను కానీ ఎవరిని కూడా కించపరచలేదు అనేటువంటి విధంగా కూడా ఆయన వివరణ ఇస్తూ ప్రత్యేకంగా వీడియో కూడా విడుదల చేశారు. ఒకవేళ ఎవరైనా నేను భగవద్గీతను కించపరిచినట్టు భావించి ఉంటే, వారి యొక్క మత భావాలను నేను కించపరిచి ఉంటే నేను వారికి సారీ కూడా చెప్తున్నాను, క్షమాపణ కూడా చెప్తున్నాను అనేటువంటి విధంగా కూడా ఎంఎస్ రాజు ప్రకటించారు. తన ఒక ప్రత్యేక వీడియోను కూడా ఈ సందర్భంగా విడుదల చేశారు. సరిత.
Thank you Rasool గారు.
జీవన ప్రమాణాలు మెరుగుపడలేదు, కేవలం రాజ్యాంగం వల్ల దళితుల జీవితాల్లో మెరుగుపరిచాయని చెప్పి చెప్పడం జరిగింది తప్ప నేను ఎక్కడా భగవద్గీతను కించపరిచే వ్యాఖ్యలు నేను చేయలేదు, హిందూ సమాజాన్ని కించపరిచే వ్యాఖ్యలు నేను చేయలేదు. కేవలం ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత పరిస్థితులు, తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు, ప్రజలు హర్షం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో కేవలం డైవర్షన్ కుట్రలో భాగంగా YSR Congress party social media చేస్తున్నటువంటి అసత్యపు ప్రచారం. నేను హిందువుని, దళితుణ్ణి, గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు టీటీడీ పాలక మండలి సభ్యుడిగా అవకాశం ఇస్తే నా నియోజకవర్గంలో శ్రీనివాస కళ్యాణం నిర్వహించాలని చెప్పేసి 8 నెలల క్రితమే నేను లేఖ రాసిన వాడిని. గౌరవ ముఖ్యమంత్రి గారు 5000 గుళ్ళు నిర్మాణం చేయాలి అని చెప్పేసి టీటీడీని ఆదేశిస్తే ఎక్కువ శాతం దళితవాడల్లో ఈ దేవాలయాలు నిర్మించాలని చెప్పేసి నేను టీటీడీకి విజ్ఞప్తి చేసినటువంటి వాడిని. కేవలం కొంత సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిగట్టుకొని నేను క్రైస్తవుని అసత్యపు ప్రచారం చేస్తా ఉంది. నేను ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి సవాలు విసురుతాను. నేను పుట్టిన ఊరిని వెళ్ళి మీరు విచారించుకోండి. మా తాతల కాలం నుంచి నేను హిందువుని, వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఉన్నటువంటి వాడిని. మీ కరుణాకర్ రెడ్డి లాగా ఇంట్లో ఒక కుల ఆచారాన్ని, మత ఆచారాన్ని ఆచరించి, క్రైస్తవ మతాన్ని ఆచరించి పదవి కోసం బయట హిందువుల డ్రామాలు ఆడేటువంటి వ్యక్తిని కాదు. నేను హిందువుని, దళితుణ్ణి, వెంకటేశ్వర స్వామి మీద నమ్మకము, భక్తి ఉన్నటువంటి వాడిని. దయచేసి నా హిందూ సమాజం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి కుట్రలో భాగస్వామ్యం కావద్దని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, భగవద్గీతను నేను కించపరిచానని మీ మనోభావాలు దెబ్బతింటే నేను ఒక హిందూ సోదరుడిగా నేను మిమ్మల్ని క్షమాపణ అడుగుతాను. గత 2 రోజులుగా
నా పేరు విశ్వనాథ్ రెడ్డి, విశ్వ హిందూ పరిషత్ జిల్లా కార్యదర్శి, అనంతపురం జిల్లా. ఈ మధ్య మడకశిరలో, సత్యసాయి జిల్లా మడకశిరలో మడకశిర శాసనసభ్యులు శ్రీ ఎంఎస్ రాజు గారు అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణలో.